పాడైపోయింది అది.
తినలే, పడైపోతుంది.
ఆహా, ఇప్పుడు అది వాసన వస్తుంది బాబాయ్.
తినలే బాబాయ్, అలా ఇదే ఇదే తినలే బాబా, ఒప్పుడు లేరు వాళ్ళు.
అది పాడైపోయింది.
వీడికి వీడని చిన్నగా తినే వీడికి
ఇస్తుందావే, అది పాడైపోయింది, పానం ఖరాబ్ అవుతుంది, నీ పానం ఖరాబ్ అవుతుంది నానా.
ఏం
పెద్ద ఆయన ఏం పేరు?
కృష్ణ
కృష్ణనా? ఏ ఊరు మీది?
రాయికోడు
రాయకోడ్ గ్రామం. ఫ్యామిలీ లేరా బాబాయ్ మరి?
ఉన్నారు.
మరి భార్య పిల్లలు ఉంటే ఇక్కడ ఎందుకు వచ్చినావు బాబాయ్?
ఇక్కడనే పందెం ముందు వచ్చినాం, పందెం ముందు వచ్చినాం. ఇక్కడ వచ్చి పదిహేను నావివి అరబర్ పానీలు, అరబర్ నాకు మరి ఇవి కావాలా నాకు అవసరము.
ఇవన్నీ ఓరి సదరన్ సర్టిఫికెట్లు ఇవన్నీ పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు బాబాయ్ మరి? ఇవన్నీ మరి ఒకటేనా? ఇవన్నీ జిరాక్స్లు,
మరి జిరాక్స్లు ఒకటే నాణ్య ఓ నాకు దడుచున్నాయి.
ఇవన్నీ సదరన్ సర్టిఫికెట్లా? ఏంది ఇవి?
ఆరువారు పనులు పంట నష్టం, ఇవి పంట నష్టం ఆరుబారు పనులు.
పంట నష్టమా? మీ భూమి ఉందా? వ్యవసాయ భూమి ఎన్ని ఎకరాలు ఉంది?
భూమి ఉంది, రెండు ఎకరాల రెండు సెంట్లు ఉంది.
అవేనా కాగితాలు ఇవి?
అవే.
మరి పట్ట పుస్తకాలు తీసుకొని తిరగొద్దు కదా నువ్వు,
అయ్యో ఫస్ట్ పోర్టుకల్ వెంటనే ఉండాలని చెప్పిండ్రు.
చెప్పిరా అంటే ఇట్లా మహబూబ్ నగర్ అంటుండు కానీ మరి ఎన్ని రోజుల నుంచి ఉంటుండే ఏంటి అనేది అర్థం చెప్పట్లేదు.
చెప్పిందని తిరుగుతున్నాం.
ఓ చాలా రోజులు అవుతుంది, రెండు మూడు నెలలు అవుతుంది.
మూడు నాలుగు నెలలు అవుతుందా?
మేము ఎప్పుడు ఇక్కడ తిరుగుతాం కదా, మేము గంజిలో గంజిలో పోయి వస్తాం, మేము లోడ్ వేసుకొని వస్తాం.
అవుపిస్తాడు ఈయన. మరి అన్నం వాళ్ళు ఇస్తారు రోజు వీళ్ళకు
పోలీసు వాళ్ళు ఇస్తారు, ట్రాఫిక్ వాళ్ళు అబద్ధాలు కాడాల.
ఇస్తారా?
మేము కూడా ఎవరన్నా ఇస్తే మేము కూడా ఇస్తాం.
అన్నం పాడైపోయిందిగా బాబాయ్, వద్దులే నేను మంచిది పెట్టిస్తా కదా.
అయినా కూడా ఎట్లా మళ్ళీ
ఒక్కసారి స్మెల్ వస్తుంది చూడు, పడేసే కదా, అది నీ కొత్తది ఇప్పిస్తుందా?
మళ్ళీ అర్జెంట్ ఎట్లా మరి వాళ్ళ ఏమైంది లేదు వాళ్ళ బాబా వాళ్ళ ఇదే ఇదే తినలే బాబా, ఒప్పుడు లేరు వాళ్ళు.
నేను ఇప్పిస్తుందా? అది పాడైపోయింది, నేను ఇప్పిస్తుందా అంటున్నా.
వీడికి పంపి వీడికి వీడని చిన్నగా తినే వీడికి
ఈడనే ఉంది అన్నం, ఈడ ఉంది ఇప్పిస్తుందా అంటున్నా. ఇస్తుందావే, అది పాడైపోయింది, పానం ఖరాబ్ అవుతుంది, నీ పానం ఖరాబ్ అవుతుంది నానా.
ఏం
ఇప్పుడు నేనేమంటున్నా, బట్టలు అన్నము మంచిగా ఈ గడ్డం గిట్లా చేపించుకో కదా పెద్దయ్య.
దేవునికి తీసుకున్నాం కదా
ఓహో, ఏ దేవుడు
కొండకొండకి,
అక్కడ గుండు కొట్టించుకుంటావా మరి?
అక్కడనే తీసుకోవాలా మరి.
మరి చేపినా నేనాడా? పోదామా?
మరి చెప్పి మరి
దా, దేవుడు అంటేనే ఇంటావు నువ్వు. అబ్బా కూర్చో, పైన కూర్చో. నిజంగా ఆ దేవుని పేరు చెప్తే చూడండి, అక్కడి నుంచి రాలేదు, ఇక్కడికి రాగానే ఆ దేవుడి పేరు చెప్పగానే ఆటోమేటిక్గా ఎక్కేసిండు. ఆ దేవుని కృప అనేది మా అందు ఉన్నది అని అనడానికి ఇది ఒక నిదర్శనం.
యజ్ఞం ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు స్వస్తిర్మానుష్యాభ్యః. ఓం శం శం నో అస్తు దిపతే శం చతుష్పదే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రపాద భూమిం విశ్వతో కృత్వ అత్యధిష్టదశాంగులం పురుష ఏవేకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతహేత్వసేనానః యాతన్యే నాతిరోహ్యతే. ఓం అతో వ్యోధాయాగం సర్వతో అం పురుషః. నీరాజనం సమర్పయ. పూర్ణేంద్రే ఆయుష్యేవేంద్రే ప్రతిష్ఠితం శ్రీ శతం జీవేన శరదస్య అష్టైశ్వర్య భోగభాగ్య ప్రాప్తిరసం దాసం శ్రీ మహా ఉన్నత శిఖరాభివృద్ధి. ఓం శ్రీ శతం జీవన శరదస్య వీర శ్రీ ఆయురారోగ్యష్టైశ్వర్య భోగభాగ్య ప్రాప్తి.
కృష్ణ ప్రసాదం ఇచ్చిండుగా పంతులు గారు, తినండి. ఇప్పటి నుంచి నీకు మంచి జరుగుతుంది, సరేనా?
మంచిగానే ఉన్నారు సార్. ఇన్ని కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులు పడి ఇప్పటి నుంచి మంచిగా ఉండాలి సార్ నాకు.
మంచిగా అవుతుంది, పర్వాలేదు, బాధపడకు నువ్వు, సరేనా? తిను. కృష్ణయ్య, ఇప్పుడు ఆడ రోజు పడుకుంటావు కదా, మరి అన్నం ఎవరు పెడతారు నీకు?
ఇయ్యారు అన్నం లేక ఉపవాసాలు వాడి ఉన్నా.
అసలు ఏం తింటావు మరి? ఏం తినవా?
ఇచ్చోళ్ళకి ఎవరు ఇస్తారు సార్ అన్నం? పాసిపోయిన అన్నం అటువంటి తినాల.
అంతేనా?
మరి ఆకలి అవుతుంది సార్, ఆకలి అవుతుంది మరి.
అసలు మరి కడుపు ఎండిపోదా? కడుపు ఎండుతుంది కదా. మరి ఈడ మంచిగా నీకు మూడు పూటలు అన్నం పెట్టి మంచిగా చూస్తా ఉంటావా?
మరి నేనే ఉంటా, మనకి ఎక్కడ పోతాం, ఎక్కడ పోతాం చెప్పండి?
అంతే కదా, కావాల్సింది ఏంది మనకు?
పొద్దున ఎక్కింది అన్నము పూటకి మంచిగా ఉంటే ఆరోగ్యము.
అంతే. మనది ఎట్లు చూడు మన ఇల్లు అంతా కదా.
ఏం లేదు, మంచిగా ఉండదు. వచ్చినప్పుడు చూస్తున్నాము మంచిగా నీట్గా గుండు వెంకటరమణ శివుని గుడికి అలా దేవుని ప్రశాంతం చేసుకొని పొద్దునే దేవుని గుడికి బట్టి మనకి మన పొద్దున లేచిన స్నానం చేసి దేవునికి మంచిగా మొక్కి దేవుని స్థలం ఎక్కడ ఉన్న మొత్తం ఏం చేసుకుని ఎవరెవరు పాప కలర్ మొత్తం కడుపుకోవాలి.
ఓహో, నచ్చింది అయితే మన ఆశ్రమం. స్నానం చేసి వచ్చి మొక్కాలి అంతే.
దేవుని నీగా అయ్యేంత నీళ్ళ కాబట్టి ఇవి ఎప్పుడు చూపిస్తా సార్ మరి?
గుండు కొట్టియేనా? అబ్బా నిజంగా నువ్వు గ్రేటే. అందరేమో గుండు కొట్టొద్దంటారు ఫస్ట్ రాగానే, నువ్వేమో నా గుండు కొట్టి అంటున్నావు.
మా మేము మాదిగోళ్ళం సార్.
పెద్దోనే నువ్వు అట్లా అయితే ఏమవుతుంది?
చెప్పాలి కదా కులంలో
అయ్యో, మాదిగోళ్ళు మంగళోళ్ళు అని లేదు, అందరం మనం మనుషులం, సరేనా? అట్లా కులంతో మనం అట్లా అనుకోవద్దు, అందరం మనం మనుషులం కదా.
మంచిగా
ఇట్లా మాదిగోళం అన్న ఎందుకన్నావు?
ఈ చెప్పాలి కదా సార్, క్యాస్ట్ అంటే చెప్పాలంటే కదా.
ఎవరన్నారు అట్లా చెప్పమని?
ఇట్లా కులంలో అడుగుతారు కొంతమంది జనాలు.
తప్పు కదా, అట్లా కులాన్ని అనొద్దు కదా. మనందరం మనుషులం, మానవ కులం మనది. మన దగ్గర అలాంటిది ఏం లేదు బాబాయ్.
ఇంకా నుంచి
ఏ కులమైనా సరే దేవుని దగ్గరికి వచ్చి మొక్కిపోవాలా. ఇప్పుడు పంతులు ఎంత మంచిగా ఆశీర్వదించిండు, శివునికి నువ్వు అభిషేకం చేసినావు, కులంతో పని లేదు మనకు, అవునా?
అక్కడ ఇచ్చాడు కులంతో ఏం పని
మనసు ఒక్కటి మంచిగా ఉంటే చాలు,
అంతే సార్. మన ఆత్మ మంచిగా ఉండాలి అంతే.
అంతే. మన ఆత్మ బాగుంటే అన్నీ బాగుంటాయి, ఓకేనా?
అన్నీ బాగుండాలి మరి మన ఆత్మ కరెక్ట్.
రైట్ మరి.